నమస్తే, welcome to quick news. మీరు ఉన్నారనే నమ్మకంతో, మీ ధైర్యంతోనే నేను నామినేషన్ దాఖలు చేస్తున్నాను. నన్ను గెలిపించండి అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అనకాపల్లి జిల్లా మాడుగుల అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి పైలా ప్రసాదరావు విజ్ఞప్తి చేశారు. భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ర్యాలీ నిర్వహించారు. ఘాట్ రోడ్ నుంచి మాడుగుల వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అక్కడి నుంచి ఎంఆర్ఓ కార్యాలయానికి ఎన్నికల నిబంధనల ప్రకారం ఐదుగురు వెంటరాగా రిటర్నింగ్ ఆఫీసర్కు నామినేషన్ పత్రాలు అందజేశారు. అట్టహాసంగా నామినేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 30 రోజుల్లో నా పనితనం బాగోలేదని మాడుగుల టికెట్ వేరొకరికి కేటాయిస్తామనటం ఏంటని ప్రశ్నించారు.
పైలా ప్రసాద్ నాయకత్వం, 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 చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
ఈరోజు మాడుగుల నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ నారా లోకేష్ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ పెట్టడం జరిగింది. అంతా కార్యక్రమం అంతా బాగా జరిగింది. ఈ కార్యక్రమానికి నలుమూలల నుంచి నా అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు నన్ను ఈరోజు, అదేవిధంగా జనసేన, బీజేపీ నాయకులు నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. మీ మీడియా ద్వారా వాళ్ళందరికీ పేరు పేరున ఈరోజు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మా ఫ్యామిలీ తరఫున. మీ అందరికీ తెలుసు, ఇప్పటి వరకు 15 సంవత్సరాలు నన్ను నా అలాంటి అభ్యర్థిత్వాన్ని ఏదో కుట్రలు పన్ని నా ఫ్యామిలీ మీద నన్ను ఏదో కుట్రలు పన్ని ఈరోజు 30 రోజుల్లో నా పర్ఫార్మెన్స్ చూసి తీసేస్తారట అని ఏదో రూమర్ వస్తూ ఉంది. అది ఎంతవరకు కరెక్ట్? 2.5 సంవత్సరాలు పార్టీకి వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తిని ఈరోజు తీయలేదు, కానీ ఈరోజు 30 రోజుల్లో చేసిన వ్యక్తిని తీసేస్తామంటే ఎంత దారుణం. ఒక్కసారి అధిష్టానం ఒక్కసారి పునరాలోచించుకోవాలి, అదే కానీ నిజమైతే. కానీ ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు, పైలా ఎప్పుడు తప్పు చేయలేదు, తప్పు చేయడు కూడా, అవసరం లేదు. ఒక మంచి రాజకీయాన్ని ఈరోజు మాడుగుల నియోజకవర్గానికి, ఇక్కడ ఉన్న మాడుగుల నియోజకవర్గ కార్యకర్తలు ఎంతో మంచి వాళ్ళు కనుక వాళ్ళకు ఒక మంచి రాజకీయాన్ని ఇద్దామని చెప్పేసి నేను ఎంతో ఓర్పు సహనంతో ఈరోజు ఎంత కష్టం వచ్చినా, ఎన్ని కుట్రలు పన్నా, ఎన్ని మాటలన్నా ఈరోజు నన్ను నా ఫ్యామిలీని ఎంతో ఇది చేసినా, వీధిలో పెట్టినా నేను ఎప్పుడు నా మాట నా నోరు ఎప్పుడు జారలేదు. ఈరోజు ఇలాంటి కుట్రలు పన్ని దేవుడు గుడిలో.